హలో అండి, ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము ఈ రోజుల్లో గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైన్ బ్యాంగిల్ ఎక్కువగా వాడతాం. దాన్ని అలాంటి చైన్ బ్యాంగిల్ అయితే నల్లగా అయిపోతుంది. అలాంటి చైన్ బ్యాంగిల్ నల్లగా అయిపోతుంది దాన్ని 6 మంత్స్ లోపల అది ఎలా క్లీనింగ్గా వీడియోలో చూస్తామా? చూడండి, బ్యాంగిల్ అయితే నల్లగా అయిపోయింది. రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్ అయితే ఈరోజు అయితే క్లీన్ చేసుకుంటాం. ఇప్పుడైతే విమ్ జెల్ అయితే తీసుకోండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. విమ్ జెల్ లేకపోతే షాంపూ తీసుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇది రెండు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత బ్యాంగిల్ ఉంటుందని బ్యాంగిల్కి అయితే అప్లై చేసుకోండి. ఈ ప్లేస్లో చైన్ ఉంటే కూడా ఇలానే రోల్డ్ గోల్డ్ చైన్ ఉంటుందని అది కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా అయితే బ్యాంగిల్కి అయితే ఇలా బాగా అప్లై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా అయితే అప్లై చేసుకోండి. అప్లై అయితే చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటుందా అని పాత బ్రష్ అయితే తీసుకోండి. ఇప్పుడు అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకున్న తర్వాత అయితే పాత బ్రష్ తీసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న చైను బ్యాంగిల్ కూడా ఇలా అయితే ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాము. పాత బ్రష్ తీసుకొని అయితే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో కడిగి చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని. ఇప్పుడైతే ఒక టంబ్లర్లో వాటర్ తీసుకొని ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్ చూడండి. ఇప్పుడైతే మంచినీళ్ళు తీసుకొని మూడో టైం అయితే వాటర్లో కడుక్కొని చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాము. ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తలతల మెరిసిపోతుంది, కొత్త బ్యాంగిల్ లాగా కనిపిస్తుందా అని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఉండే బ్యాంగిల్ చైన్ అయితే ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, కొత్త బ్యాంగిల్ లాగా అయితే కనిపిస్తుందని తలతల మెరిసిపోతుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము దోసపిండి అయితే వేసుకొస్తాం దాన్ని అప్పుడైతే ఒక్కొక్కసారి అయితే పులిసిపోతుంది. దోసపిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. పిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే తమలపాకు ఉంటుందా అని తమలపాకు అయితే వేసుకోండి. తమలపాకు ఇలా పిండిలో వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది, పులిసిపోకుండా ఒక 1 వీక్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత అయితే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పిల్లలు అయితే బ్రష్ చేసిన తర్వాత బ్రష్ అయితే అలానే పెట్టిస్తున్నారు దాన్ని, దాంట్లో అయితే పేస్ట్ ఉండిపోతుంది. దాన్ని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు తీసుకోండి. తర్వాత సాల్ట్ తీసుకోండి. వంట సోడా ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా అయితే తీసుకొని ఒక స్పూన్ తీసుకొని అయితే బాగా కలుపుకోండి. ఆ బ్రష్ అయితే ఇలా 5 నిమిషాలు అయితే నానాలి. చూడండి, ఇప్పుడైతే 5 నిమిషాలు ఇలా నానాలి. 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. పేస్ట్ అంతా ఎంత బాగా అయితే క్లీన్ అయిందో.
ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే తీసుకుని బాగా కడుక్కోండి. ఇప్పుడైతే మంచినీళ్ళు కడుక్కున్నాము, ఎంత బాగా అయితే కనిపిస్తుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. ఇప్పుడైతే కడాయి అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అయితే ఇప్పుడైతే వేసుకున్నాం దాన్ని. ఇదైతే ఆయిల్ అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇది చిటపడైన తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ముందుగా తురిమిన బీట్రూట్ తురుము అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకొని ఇది ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత సాల్ట్ రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోండి. తర్వాత అయితే కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కారము, చిల్లీ పౌడర్ అయితే కొంచెంగా మీకు కారం ఎంత కావాలో అంత అయితే వేసుకొని 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఇలానే పెట్టండి. ఒక 3 నిమిషాలైన తర్వాత ప్లేట్ అయితే తీసి చూస్తాం రండి. చూడండి, 3 నిమిషాలు అయ్యా మరో టైం బాగా ఇలా కలుపుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. తర్వాత మరో 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయిన తర్వాత ఇలా బాగా అయితే ఫ్రై చేసుకోండి. కొంచెంగా ఒక వాటర్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. ఇప్పుడు చాక్ పీసులు ఉంటే తీసుకోండి. చాక్ పీస్లో కంఫర్ట్ను వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు కంఫర్ట్ అయితే తీసుకోండి. కంఫర్ట్ ఒక 2 స్పూన్ 3 స్పూన్ అయితే చాక్ పీస్ పైన ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇది బాగా ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోండి. మనకి బాత్రూంలో ఏ ఓడినీళ్ళు అవసరం లేదు. బాత్రూమ్ అయితే బ్యాడ్ స్మెల్గా ఉంటుందని ఇలా ఒకసారి పెట్టి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. వారానికి ఒకసారి మనము ఇదైతే మార్చాలి. చూడండి, ఇప్పుడైతే ఇది బాత్రూంలో అయితే పెట్టుకోండి, ఏ స్మెల్ లేకుండా ఉంటుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.